అధికారం ఉంది, అరెస్టులు ఇలా చెప్తే అరెస్టు చేసే పోలీస్ వ్యవస్థ ఇప్పుడు ఉండవచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ తరఫునే కదా 80% మీడియా ఉంది, అత్యధిక జర్నలిస్టులు అంతా చాలా పేరు ప్రఖ్యాతలు గాంచిన వాళ్ళంతా టీడీపీ తరఫునే పనిచేస్తూ ఉన్నారు కదా. రేపు ప్రొద్దున అధికారం మారితే కాలం ఇలాగే ఉంటుందన్న గ్యారంటీ ఏమన్నా ఉందా? చాలామంది అనుకున్నారు కదా మేమే శాశ్వతమని, ఏమైంది? కాలం మారినప్పుడు, ప్రభుత్వాలు మారినప్పుడు 75 ఏళ్ల కొమ్మినేనిని అరెస్ట్ చేసినప్పుడు ఇంకా యువతల వాళ్ళు అవతల వాళ్ళని ఎందుకు వదిలిపెడతారు? ఈరోజు చప్పట్లు కొడుతున్న వాళ్ళంతా ఈ రోజు నుండి ఆలోచించుకోవాలి, గవర్నమెంట్ మారితే ఏంటి పరిస్థితి అని. ఆయన ఏమన్నా బూతులు తిట్టారా కొమ్మినేని? నీచంగా ఏమన్నా మాట్లాడారా? కనీసం అలాంటి ట్రాక్ రికార్డు ఉందా? నెక్స్ట్ ప్రభుత్వాలు కూడా ఇక అరెస్టులలో జర్నలిస్టులకు, సీనియర్ జర్నలిస్టులకు కూడా మినహాయింపులు ఏమి ఉండవు. ఎవరినైనా ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు. ఇలాంటి ప్రొసీడింగ్స్కు చంద్రబాబు నాయుడు గారు నాంది పలికారు. కొమ్మినేని అరెస్టుకు చప్పట్లు కొడుతున్న వాళ్ళంతా ఈ చప్పట్లు, ఈ ఆనందం ఆవిరైన తర్వాత కొద్దిగా నిశితంగా ఆలోచిస్తే ఏం జరుగుతోంది అన్నది వాళ్ళకు భవిష్యత్తు చాలా క్లియర్గా అర్థమవుతుంది.